హలో మామ, నమస్తే.
మనం ఈ రోజు అయితే ఉప్పు కాలువ వచ్చి ఎంటకాయలు పడదామని. ఇక్కడైతే ఎంటకాయలు అయితే పడుతున్నాయి అయితే మా ఊర్లో అయితే అన్నారు. పారెత్తుకురండి, పారి బాండి. ఇంకేమన్నా బండ్లు చూడండి, మళ్ళీ మన తెలియని ప్రదేశాలు కదా. కలిపెట్టు కింద పైన లోపల.
ఏదో గోతం పట్టం దీంట్లో.
గోడ పట్టలేదు.
అదే ఇంకేం లేదు. ఏంద్రా? ఇలా వేసుకో.
ఈయన ఏం పట్టపోతారు ఏమో వీరుళ్ళు. ఆ వరకైతే పోవాలి, గట్టి అవతకైతే పోతే దొరుకుతాయంట, పోదాం. కొరియా గమ్ముండ్రా, మళ్ళీ మళ్ళీ రాలేమా? నాదే రే ఫోన్ రా, నేను ఫోన్ దాన్ని పెట్టినా.
చేయి పెట్టి లాగలదని.
పెద్దనా? పెద్ద.
అట్టగా తిట్టున్నారు కలుగా. ఉందిరా. ఓ, ఎట్ట పెట్టావు? ఉన్నదిరా. ఉన్నది.
దెంగ గిట్ట కాదురా.
సరిందన్నమాట. బురదలో ఉందిరా.
చిన్న గిట్ట కాదు, పెద్దదని ఇయ్యాలి కానీ.
ఇక్కడ అంతే లోపల కథం. సరే ఉన్నరా?
ఇది పెద్ద.
ఏ, పొడి చేస్తా చూడు, ఆడ ముందర ఉంది ఇది.
పక్కనే ఉంది. చిన్న గిట్ట కదరా, చెప్పను కూడా చెప్పు కదరా నేను.
అడే రే.
ఇప్పుడు అందరు చూడాలి గాయ్స్.
ఉన్నది రే మచ్చో.
ఉన్నది కరెక్టే.
నాకు తగలలేదు అని.
ఉన్నది రే, అయిపోతుంది గాయ్స్.
సరే, రేంజ్ రేంజ్.
బురదలో, బురదలో.
అట్టే, అట్టే, అట్టే పోతుంది.
బాగా ఎక్కట్లేదు బే, లోపలికి తగిలిందంటే నీకు కూడా బాగా తెలుస్తుంది.
లోడ్ వెళ్తుంది అది.
లోడ్ పది వెళ్తుంది ఇది.
బాగా తెలుస్తుంది. దాని మీద బొక్క, కింద బొక్క. నీళ్ళేనా మొదలు?
ఇది బాగా తీసి పోతుందా? పోతుంది కలుగు. పోతుంటది.
వెళ్ళావు.
తగలాలి నోడికి ఎవరికి. పడే హడి. పడాను వా.
మళ్ళీ ఇటు తిరుగుతుంది.
అడుగు. బట్టలు దాని.
నేను కూడా పోయి. దాన్ని చెండ.
బురద ఎత్తి పద్యం చేసి మళ్ళా గిట్టి పట్టుకు చెప్తా. ఇది ఎత్తుకో, కప్పి.
వెళ్తుందిరా. విడిపెడదిరా.
ఉంటుంది, ఫోకస్ రావట్లేదా?
ఏ, కంచేద్రే. ఏ, నాటకారా. కాలు ఇప్పుడు బాగా ఊపట్లరా?
కనబల్లా?
ఏ, నాటకారే.
ఏంటంటే? ఏ, కప్ప కదరా.
నాటకారే, చెప్ప తగిలితే. కప్ప ఉంటుంది అడిగి అంత కలుగులా. నాటకాయరే.
ఈరోజు తిని తెస్తాం ఎందుకు కానీ.
కప్పదా?
కప్ప కదరా.
నాటకాయరా.
ఏమరా?
పట్టేసిందిరా.
చిన్నగా, చిన్నగా.
ఏ, నిదానం రే.
లే, లే, లే.
ఏయ్, పట్టుకో, పట్టుకో.
రే, రే, రే.
కోతమాట, కోతమాట.
ఏ, కర్ర.
కోత ఏం బలే.
ఇదేనా మీరు పట్టుకోవడవా?
ఏ, ఉండరా.
ఏ, ఉండా నువ్వు, ఒకటే తలక మనడు. నువ్వు బట్ట పట్టి ఉండి పట్టు నువ్వు.
వద్దురా. కడుగు పో.
అట్ట కొడితే అట్ట అది అంతే.
చిన్న బట్ట.
రా, కడుగుదురా.
ఏ, కడిగిరా, వేసేద్దామా? ఆడుకుంటున్నాడు.
ఇది అది తిట్టుంది, ఎంత కర్రీ? జాగ్రత్త రే కొండ. ఇది జాగ్రత్త రా. ఓ, అర్రే.
కమ్మీరా, కమ్మీరా.
కమ్మి కావాలా? ఫోకస్ కరో బాయ్. ఫోకస్ చేయలేకపోతుంది ఫ్రెండ్స్. ఏయ్, పట్టుకోవాలి రావు.
లే మామ, గడప పట్టుకుంటున్నాను.
పొల పట్టుకో.
ఇంకా మంచిది. వీడియో చేస్తున్నావు?
తీస్తున్నాడు లేరా? అది ఏటంటే ఇక్కడ?
అది ఏటంటే
గిట్టి పట్టుకో మచ్చా. తాంబేలు పిల్లలు రే.
కాశ్మీర్ కూడా రాస్తుంది కింద. ఇలాంటి మూడు పడ్డా చాలు.
మట్టి బుడతన్నది. మా పైన బుర్ర చేసి పడిపోయింది కానీ.
ఇప్పుడు సడన్గా లేలేను పైకి. లేలేక సడన్గా ఉన్నా. ఆ పోటు మళ్ళీ వస్తుంది.
ఇందాక వీడియో తీసుకున్నా, లాగినప్పుడు. లాగండా? పట్టలేకపోయా.
కడిగేసి బాగా. హే, పో, పట్టు కరిచిపోతే అనుకునేది. బావా, బావా అంటే పట్టుకో.
మనమైతే ఇంటికి వెళ్తున్నాం మమ్మీ. మన వాడు మమ్మీ కర్ర చేశాడు.
టైం అయితే 4 అయిపోయింది, 4:45 అవుతుంది. ఇంటికి వెళ్తే బయలుదేరేస్తాం. చాలా వరకు అయితే చాలా లాంగ్ వచ్చేసినాం. ఒక ఐలాండ్లో వచ్చిన విధంగా అయితే ఉంది. పందులు అయితే మరి చేస్తున్నాయి ఈడైతే. ఇంకేమన్నాయి అయితే? జింకలు ఉన్నాయి, అడవి దుప్పులు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. నాలుగు ఐదు మంది అయితే వచ్చాము అందరం అయితే. మనం అనుకున్న ఎంటకాయలు అయితే పడలా, ఎందుకంటే పడి ఉంటాయి కానీ ఉదయాన్నే వచ్చింటే పడి ఉంటాయి. 12 గంటలకే వచ్చాం, 4 గంటలకే వెళ్తున్నాం. అంటే ఉరా మార్గ వేసుకునే ఎంత టైమా? 12, 4, 5 గంటల సేపు అయితే మనం ఏట అయితే చేసాం. ఓకే మమ్మీ, మరొక వీడియోస్ వస్తా. బాయ్.